బట్టల కోసం పోరాడుతున్నావు, ప్రాకులాడుతున్నావు, ప్రయాసపడుతున్నావు, పోరాటం చేస్తున్నావు. బంగారం కోసం పోరాడుతున్నావు. బ్రతుకు తెరువులో నువ్వు అది కావాలి, ఇది కావాలి, ఆస్తి కావాలి, అంతస్తు కావాలి, పొలం కావాలి, స్థలం కావాలి, వస్తువులు కావాలి, వాహనాలు కావాలని చెప్పి ప్రొద్దున లేచినప్పుడు సాయంత్రం వరకు ప్రాకులాడుతున్నావు, ప్రయాసపడుతున్నావు, పోరాడుతున్నావు. కానీ ఒక్క నిమిషం విను, నువ్వు చచ్చిపోయినప్పుడు దేనికోసం ప్రాకులాడావో, దేనికోసం ప్రయాసపడ్డావో, దేనికోసం పరుగులు తీసావో, దేనికోసం పొరపాట్లు చేసావో, దేనికోసం పోరాటం చేసావో, పాపిష్టి పనులు చేసావో, దాన్ని నీతో పాటు పట్టుకెళ్తావా? పట్టుకెళ్ళగలవా? ఒక్కసారి ఆలోచించు. ఈరోజు ఆత్మీయతను పక్కన పెట్టేసి, పరిశుద్ధతను పక్కన పెట్టేసి, సాక్ష్యాన్ని పక్కన పెట్టేసి, దేవునికి ఇచ్చినటువంటి బాధ్యతలను పక్కన పెట్టేసి, పరలోకానికి వెళ్ళవలసిన నువ్వు ఆ వాస్తవాన్ని పక్కన పెట్టేసి తప్పుడు పనులు చేస్తూ, తప్పుడు మార్గంలో సంపాదిస్తూ, ఆస్తిపాస్తులు కూర్చుకుంటూ, బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకుంటూ గుట్టుక్కుమంటే నీ బ్యాంక్లో ఉన్న బ్యాలెన్స్ నీతో వస్తుందా? ఆస్తిపాస్తుల కోసం, సిరి సంపదల కోసం, స్థలాలు పొలాల కోసం నువ్వు దేనికోసమైతే ప్రాకులాడావో, ప్రయాసపడ్డావో అది నీతో వస్తుందా? రాదు. ఎందుకు ఆరోగ్యాన్ని చెడగొట్టుకొని కుటుంబంతో సమయం గడపాల్సిన సమయంలో భార్యతో సమయం గడపకుండా, బిడ్డలతో సమయం గడపకుండా, దేవుని సన్నిధికి రాకుండా, ప్రశాంతంగా బ్రతకకుండా, పరిశుద్ధంగా బ్రతకకుండా, అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలి, అంత పెంచాలి బ్యాంక్ బ్యాలెన్స్, ఇంత పెంచాలి ఆస్తి, ఎవరితో పోటీ పడుతున్నావు, దేనికోసం ప్రయాసపడుతున్నావు? ఒక్కసారి ఆలోచించు. నువ్వు చచ్చిపోయే రోజు వచ్చినప్పుడు ఏడుస్తావు. ప్రేమించాల్సిన సమయంలో ప్రేమించలేకపోయా, పట్టించుకోవాల్సిన సమయంలో పట్టించుకోలేకపోయా, డబ్బు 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 అని చెప్పి గబ్బు పనులు చేశా. ఈరోజు చచ్చిపోతున్నప్పుడు నా భార్య నా పక్కన లేదు, చచ్చిపోతున్నప్పుడు నా బిడ్డలు నా పక్కన లేరు, ఒంటరిగా మిగిలిపోయా. ఎక్కడికి పోతావు? ఆ రోజు నీకు రాకుండా ఉండాలంటే ఈ రోజు నేర్చుకో. నువ్వు కలిగి ఉన్న దానిలో ఏమైతే దేవుని పేరట ఇవ్వగలవో ఇచ్చే ప్రయత్నం చేయి.